హలో అండి, మళ్ళీ మన ల్యాండ్కి వచ్చినాం. అయితే ఈరోజు ఏం పని చేపిస్తున్నామంటే, మోటార్ మేము డైలీ రావడము వేయడము అంటే టైం కాని టైంలో రావడం ఇట్లా అవుతుంది కదా, అందుకోసమని మొత్తం ఫిట్ చేపిస్తుండు మా వాడు. పొద్దున్నే సాయంత్రం ఇంటి నుంచే మనము ఆన్ చేసుకునేలాగా ఆన్ ఆఫ్ ఆటోమేటిక్గా సెట్ చేసినా కూడా morning six thirty to seven thirty, evening six thirty to seven thirty బోర్కి సెట్ చేసేసినామంటే వాటర్ అదే మోటార్ ఆన్ అయ్యి ఆఫ్ అయ్యి వస్తుందంట. అయితే అట్లనే సీసీ కెమెరా పెట్టిస్తున్నాం, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి. పృథ్వీ మనం చెప్పినా కదా ఆల్ ఇన్ వన్, ఇగో <laughs> మా పృథ్వీనే చేస్తున్నాడు. అయితే గేట్ కాడ ఒకటి పెడతాము, ఇక్కడ తాటి చెట్టు కాడ ఒకటి పెడతాము సీసీ కెమెరా. ఎట్లా వచ్చినాయంటే ఇవి ఇగో ఇట్లా వచ్చినాయి అనమాట. ఇక్కడ పెడితే ఏమో ఇది ఇక్కడంతా రొటేట్ అయ్యి ఇక్కడ కవర్ చేస్తుంది, అక్కడ పెట్టింది అక్కడ మొత్తం రొటేట్ అయ్యి కవర్ చేస్తుంది. ఇంటి నుంచే చూసుకుంటాము. ప్లస్ అంటే మనము పెడుతుంటే అన్ని సామాన్లు అవి ఇవి కూడా పెద్ద మనము ఎక్కువ బడ్జెట్లో ఏవి వేయకపోయినా కూడా కొన్ని పనిముట్లు అవి వేసినాము. ఇంకా ఇదంతా సరే చూసుకుంటూ ఉండాలి, అక్కడ వర్షం పడుతుందా పడతలేదా, గాలి వాన అన్నీ వీటి గురించి. అంటే విలేజ్లో మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, మా రాముడు ఊరికి వాళ్ళకి ఫోన్లు చేస్తుంటాడు, వర్షం పడుతుందా ఎట్లుంది ఏంటి అన్నట్టు. మేము ఎల్బీనగర్లో కదా ఉండేది. అయితే మేము డైలీ అయితే వస్తాము, ఏదో ఒక టైంలో వస్తాము, రాకుండా అయితే ఉండము. వీళ్ళే పరిశాన్ అవుతుంటారు, డైలీ వచ్చి వెళ్తుంటారు అనేసి. అమ్మ ఈరోజు మైక్ ఉంది, మైక్ పెట్టుకున్నా, మైక్ లేదని గట్టిగా మాట్లాడుతున్నా, కొంచెం సౌండ్ తగ్గించి మాట్లాడతా. ఇంకోటి మనకు ఆకుకూరలకి నీళ్లు పట్టడము అంతా ఇట్లా ఇబ్బందిగా ఉంది కదా. అయితే మామూలుగా ఇట్లా పార్కులలో పెడతారు కదా పుస్సని ఇట్లా నీళ్లు పడేటివి, దాన్ని ఏమంటారేమో. అయితే అది పెడదాం వదిన, మీకు పట్టే ఇబ్బంది ఉండదు. స్ప్రింగర్ అంట, స్ప్రింక్లర్ అవి పెడతాడు ఇప్పుడు. అట్లనే కెమెరాస్ ఫిట్ చేస్తున్నాడు, అట్లనే ఆటోమేటిక్గా మోటార్ ఆన్ అయ్యేలాగా. అయితే డ్రిప్స్ కూడా పెడతా వదిన అన్నాడు. డ్రిప్స్ కొద్దిలే మనం డైలీ వెళ్తుంటాం కదా, వర్షం పడ్డప్పుడు మనకు అది వేయని అవసరం లేదు కదా. అంటే మనం ఆన్ చేస్తేనే ఆన్ చేయొచ్చు, లేకపోతే లేదు. కానీ డ్రిప్స్కి అయితే వద్దన్నాము, ఓన్లీ బోరుకు మాత్రం పెడుతున్నాం, బోరు మోటార్కి మాత్రమే. చేస్తున్నాడు ఆ యాప్స్ అవన్నీ కూడా డౌన్లోడ్ చేస్తున్నాడు. చూసినారు అసలు టెక్నాలజీ ఎంత మంచిగా అయిందో, మనం ఇంటి నుంచే ఉండి అన్నీ ఆపరేట్ చేసుకునేలాగా. బోర్ వేయడం కోసం పొద్దున్నే రావాలి, సాయంత్రం అంటే మేము రోజు ఒక టైమే వేస్తున్నాం కదా. మామూలుగా ఇట్లా చేస్తే మార్నింగ్ ఈవినింగ్ టూ టైమ్స్ వేయచ్చు కదా, అందుకోసమని ఇట్లా చేస్తున్నాం, నీళ్ళు ఎక్కువ స్టోరేజ్ చేసుకోవడం కోసం. మేము వచ్చినప్పుడు ఒక గంట రెండు గంటలు ఉంటే ఆ గంట రెండు గంటల టైంలో గంట పోసేస్తుంది, మళ్ళీ వేయడానికి అవ్వదు. అదే ఇట్లా చేసినాం అనుకోండి డైలీ టూ టైమ్స్ వేసుకోవచ్చు కదా, అందుకోసమని ఈ ప్లాన్ చేసిండు అనమాట మా బాబు.
ప్లాన్ చేయగానే అమలు చేయడానికి మా పృథ్వీ ఉన్నాడు, అన్ని పనులు చేయడానికి. అయితే వచ్చేసినాం, నిన్ననే అనుకున్నాము, ఈరోజు వచ్చినాం. నిన్ననే ఆకుకూరలకు నీళ్ళు పడతా ఉన్నాం కదా, అయినా పైనుంచి పడుతుంటే కొంచెం ఆకులకి డ్యామేజ్ అయినట్టు ఇట్లా ఇట్లా అనిపిస్తుంది. అందుకే వాటికి అవేవో పెడదామని ఇందాక చెప్పినాడు కదా పేరు, అవి అట్లనే పెట్టించుకొని వెళ్దాం అనుకున్నాం. ఇంకా మన ల్యాండ్లో నేను ఒకటి మీకు చూపెట్టలే నిన్న, ఈరోజు అవి చూపిస్తా రండి. వస్తావా రాముడు? దా రాముడు దగ్గరికి రా. అయితే నిన్న మెంతం కూర తీసుకెళ్ళినా కదా, ఏంటిదనా? అయితే నిన్న మెంతం కూర తెంపుకెళ్ళినా, ఈరోజు మునగాకు తెంపుకెళ్తా. ఎంత అయింది చూడండి అసలు, గుడ్డే చేసుకుంటే మస్తుంటుంది. అయితే ఇది తెంపినా కూడా మళ్ళీ వర్షానికి మంచి పెరుగుతుంది. మునగాకైతే ఎంత మంచిదో, కండ్లకు మంచిది, అరుగుదలకు మంచిది, బ్లడ్ పెరగడానికి మంచిది, ఐరన్. దీని గురించి చెప్తూ పోతే వంద లాభాలు ఉంటాయో వెయ్యి లాభాలు ఉంటాయో. ఇదేం కాదు, మళ్ళీ ఇగుళ్ళు వస్తూనే ఉంటుంది. ఇది మా ఇంట్లో ఉన్నప్పుడు కూడా నేను మొత్తం ఇట్లా తెంపుకుంటుండే కొమ్మలు కొమ్మలే. ఇప్పుడే తెంపలేకపోతున్నా, ఇంకొంచెం పెద్దగా అయితే ఏం తెంపుతా. మీరు ఆకులే తెంపుకొని తినేటట్లయితే ఆకులు ఇగులు పెట్టంగా పెట్టంగా కూడా తెంపుకోవచ్చు. కాయలు కావాలంటే మాత్రం ఇట్లా కొమ్మలు కొమ్మలు తెంపొద్దు, కొమ్మలు కొమ్మలు తెంపితే పూత రాదు. నేను అందే వరకు తెంపుతుంటా ఆకుల కోసం, పైన మాత్రం కాయలు వదులుతుంటా.
ఆకు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. చాలు, ఎగ్స్ వేసి ఇది చేస్తూ చూపిస్తా రేపు మీకు. ఇగో రుద్రాక్ష చెట్టు చూడండి ఎంత మంచిగా ఎగురులు వస్తుందో. అయ్యో పురుగు పట్టింది, దీనికి ఏమన్నా ముందేపియాలి. అది పంచామృతం ఏమో అంటారే, వేప నూనె అవి ఇవి కలిపి మందు కొడతారు చూడు, అది వేపియాలి. వీడియో తీసేది మా రాముడు, అందుకే ఇట్లా మాట్లాడుతున్నా. అక్కడ చూపి, మా బాబు అక్కడ పని మీద ఉన్నాడు ఈరోజు, అయితే మా రాముని తీసుకెళ్తున్నా. వీడియో ఎట్లుంటుంది మీరే చెప్పండి. ఇక్కడ రా, ఇది చూపెట్టలే, ఎవరో అడుగుతుండే సంపంగి చెట్టు చూపెట్టమని చెప్పి. సంప సంపంగి చెట్టు బతికిపోయింది, మంచిగా వచ్చేసింది. ఇది ఫ్లవర్స్ అయితే గేట్ లోపలికి రాగానే మంచి వాసన ఇట్లా గుమ్మగుమ్మలాడిపోతూ. ఇక్కడ ఇటువైపు ఉన్నాం అనుకోండి, ఒక ఇట్లా గాలి వస్తుంది కదా, గాలి వచ్చినప్పుడల్లా స్మెల్ ఇట్లా వస్తుంటుంది. బాగా వచ్చేసింది. అబ్బా ఎంత స్మెల్ వస్తున్నాయి కదా. మా రాముడు జూమ్ కూడా చేస్తుండా. నువ్వు మంచిగా కెమెరా ఇట్లా తీసినా అంటే మా రాముడు కెమెరామెన్ అయిపోతాడు. వచ్చిండు, చెట్టు చెట్టు తిరుగుతాడు, పాదులలో ఏమన్నా అంటే అన్నీ పీకేస్తాడు. మా రాముడికి ఎంత ఇష్టమో. అటెళ్ళవా చూపెట్టుకుంటా పోదామా? చూసినారా ఎగురులు ఎంత మంచిగా వచ్చినాయో? ఇగో ప్రతి చెట్టు ఎగురులు వచ్చినాయి రాముడు. సప్పుడు చూడండి, ఇక్కడంట ఇది కూడా చూపించాలనంట. ఇగో ఇగురు చూడండి ఎంత పెద్ద పెద్ద పెద్దగా కాయలు వస్తున్నాయి. ఇగో గంగ రేగాయలు.
అది అక్కడ పెద్దది.
ఇది చెప్తున్నావా నువ్వు? సరే కాయలు చూపించుకుంటే వెళ్దాం. ఇక్కడ దీనికి కాయలు ఉన్నాయి కదా, అక్కడికి రా. చూసిరా మొత్తం ప్రతి చెట్లు. ఇంకా నేను అన్ని చెట్టు చెట్టు చూపిస్తే లేట్ అవుతుందని చెప్పి అక్కడక్కడ చూపెట్టుకుంటూ వచ్చిన. ఇగో చీడ కొంచెం ఆకులు డ్యామేజ్ అవుతున్నాయి. పంచామృతమో ఏదో అంటారు, అది వేప నూనెతో ఏం చేస్తారు. ఇట్లా ఆకుల్ని ఏమన్నా కొట్టేస్తూ ఉన్నాయి అనుకో, దాన్ని కొట్టేస్తే వస్తాయి. ఇందాక అది మునగాకు తెంపినప్పుడు చీమ కరిసింది, చీమలు ఉన్నాయి చెట్టుకి. దీన్ని చూడు జామకాయ ఎంత పెద్దగా అయిందో, ఇది ఎంత పెద్దగా అవుతుందో. ఇగో ఈ సందులోంచి ఇటువైపురా, ఇగో ఈ సందులోంచి ఎట్లా వచ్చింది చూడు, ఇట్లా టైట్గా ఉంది. ఇగో అందులో అందులోంచి వచ్చి ముదిరిపోయింది అట్లా. ఇగో కాయలు అయితే వస్తూనే ఉన్నాయి అన్నీ. ఇగో నిమ్మకాయలు, ఇగో దీనికి కూడా నిమ్మకాయలు వచ్చినాయి, పూతా ఉన్నాయి చూడు. ఇగో కాయలు చూడు, ఎన్ని కాయలు చూడు గుత్తి. అగో అక్కడ కాయ, పెద్ద కాయ. ఇగో ఇక్కడ పెద్ద కాయ, ఇగో ఇక్కడ గుత్తులు, ఇగో ఈ చివర బా గుత్తులు గుత్తులు వస్తున్నాయి నిమ్మకాయలు. ఇగో పనస చెట్టు చూడండి, ఇగుర్లు ఎంత మంచిగా గుబుర్లు గుబుర్లు వస్తుంది చెట్టు మొత్తం ఇగుర్లే. ఇగో ఇగో అయితే నైటు ఫుల్ వర్షం పడ్డట్టుంది, మొత్తం తడి తడి ఉంది. ఇప్పుడు ఇంకా కెమెరా అది ఫిట్ చేస్తున్నాం కదా, ఇప్పుడు ఇంకా ఎనీ టైం చూసుకుంటుంటాం. చూడు అగో కింద ఏగో మొత్తం ఇట్లా కుచ్చులు కుచ్చులు వస్తుంది కదా, కనిపిస్తుందా? ఇక్కడ ఒకటి చూపిస్తారండి మీకు. చుట్టూరు కొబ్బరి చెట్లు, మధ్యలో అన్ని రకాల పండ్ల చెట్లు అన్నీ పెట్టినాం కదా. ఇక్కడ ఎదురు చెట్లు పెట్టినాం, మూడు రకాల ఎదురు పెట్టినాం. ఇది కేరళ ఎదురంట, అది నార్మల్. ఇట్లా చూసిరా ఇక్కడ మా రాజు, రాజు రాజు నేనే పెట్టినా మా ల్యాండ్లోకి రాగానే కింగ్ అని చెప్పి రాజు అని. అయితే ఇక్కడ త్రీ కర్బూజా నేను నిన్న చూసిన, అవన్నీ చూపిస్తా. మనకు ఒక చెట్టు అక్కడ వచ్చింది కదా, రెండు కాయలు వచ్చింది. నాకు మైక్ లేదనే మైక్ లేదని అరిచేస్తున్నా మొత్తం. అయితే మా మనకి పడు చెట్టు అక్కడ వచ్చింది కదా, కర్బూజా రెండు కాయలు వచ్చింది చూసినారు కదా. ఇక్కడ ఇంకో చెట్టు వచ్చింది చివర, నేను చూపెట్టినా కదా మన ముందు వీడియోలో. అయితే దాని కాయలు చూడండి, ఇగో ఇక్కడ ఒక కాయ, ఇగో ఇక్కడ ఒక కాయ వచ్చింది, ఇగో ఇక్కడ ఒకటి వచ్చింది, ఇగో ఇక్కడ ఒకటి వచ్చింది, ఇక్కడ ఒకటి వచ్చింది. ఆర్ని రాజుగా ఇప్పుడే తిన్నావరా కర్బూజా? ఇగో అర్రే నేను చూపెట్టడంలో నేను తెంపేసిన. ఇగో మా రాజుగాడి కర్బూజకాయ తిన్నాడు. చూసిండ్రా ఎట్లా తింటుండో? నేను నిన్ననే మూడు కాయలు చూసిపోయినా. తిను, తినాలి, నువ్వే కదా కొరికింది, చెప్పు తిను. అయితే నిన్ననే నేను మూడు కర్బూజకాయలు తీసుకో చూసి వెళ్ళినా. ఇగో రాజుగాడు కొరికిండు, తిన్నలే వీడికంటే ఎక్కువనా. ఎంత ముద్దుగా తింటుండో. తిను. ఇంకా అవి రెండు కూడా లేపేస్తాడు కానీ నాకు తెలిసి.
అయితే ఈరోజు వెళ్ళినాము పెద్దమరపేట నుంచి అటు కోయడ రోడా ఏది ఉంది రాముడు, అయితే అటువైపు వెళ్ళినాము. అక్కడ ఉంటాయి ర్యాబిట్స్ అంటే, కానీ లేకుండా రేపు ఎల్లుండి ఎప్పుడో వస్తాయన్నారు. సరే ఇంకా మా రాముడు నేను తెస్తాలే అని చెప్పి అన్నాడు. ఇంకొచ్చేసినావు, లేదంటే ఇప్పుడే పట్టుకొస్తుంటే దీనికి జతని. అటుపక్క కర్బూజకాయ అయినప్పుడు వేద్దామంటే వేస్తే సరిగ్గా తినలే, తినకపోతుండొచ్చులే అనుకున్నా. ఇంకా చెట్టుకే ఉంచేస్తే రోజు కొంచెం కొరుక్కొని తిన్నా కూడా ఖరాబ్ అవ్వదులే, పెరిగే కొద్దీ తింటుందేమో, పెరిగే కొద్దీ తింటాడేమో మా రాజుగాడు. ఇగో నీదే ఇది, ఇది తినాలి, మిగిలేద్దు, పట్టుకో. ఇక్కడ పెడతా బాగా కనిపిస్తుంటుంది కదా. ఈ పనస చెట్టు చూసిరా, ఇది కూడా ఎంత మంచిగా వచ్చేసిందో, మస్తు ఎగుర్లు ఎగుర్లు. ఇది హైబ్రిడ్, కిందనే చిన్న కాయలు ఎర్రగా వస్తాయి కదా, అది ఇది. అదేమో మన నాటుది. రాముడు ఈరోజు వీడియో మంచిగా రాకుండా ఉండాలి. దా దా దా. ఇవి నేను చూపెట్టినాలే గజనిమ్మ. తింటావా జామకాయ? దా, నువ్వు ముందుకెళ్తే నేను వస్తా. ఇగో ఏడున్నట్టుందిగా, తిను. తినరా, అది మాగినట్టుంది. తింటావా? అరే మాగలే. సరే జర మాగిందేమో చూడు, తిను ఎట్లుందో. ఇవన్నీ కచ్చివే ఉన్నాయి చెట్లు మాత్రం, అన్నీ ఎగురులు వస్తూ అన్నీ బాగున్నాయి. అదేందో అది ఎర్ర కొడుతుంది, ఆకు ఎండిపోయినట్టుందిలే.
ఇగో మొత్తం చెట్లన్నీ పీకేసిండు చూడు. రాగానే మొత్తం తిరుగుతాడు మా రాముడు. మొత్తం తిరిగి చూసుకొని తర్వాత ఏదైనా ఒక ట్రిప్ వేసిండు, అంతా తిరిగిండు. ఇగో ఇగుర్లు భలే వచ్చినాయి. ఇది తింటావా స్టార్ ఫ్రూట్? ఇందాక నేను పృథ్వీ తిన్నాం, మేము తిన్నాం ఇందాక. ఇది లక్ష్మణ ఫలం, ఆహా రామఫలం. డౌన్లోడ్ అయిందా పృథ్వీ? కర్బూజకాయ ఒకటి తినేసింది అన్న.
అదా ఉంది.
కొంచెం పని చేస్తారు కదా.
నుంచి అలెక్సా అలెక్సా ఓపెన్ చేయండి.
ఇక మా బాబు ఈడ చేస్తున్నా చెప్పి మా రాముడిని తీసుకుని పోయి వచ్చిన ఒక రౌండ్ వీడియో.
అలెక్సా నుంచి ఇంకా ఓపెన్ చేస్తే దాంట్లో కన్ఫర్మ్ మనం గ్రూప్ పెట్టేసి టైమర్ కూడా సెట్ చేసుకోవచ్చు దాంట్లో.
మునగాకు మునగాకు తెంపుకున్నా. రేపు ఇది ఎగ్స్ వేసి నా స్టైల్ మునగాకు తాలింపు చేసి చూపిస్తా.
రెండు.
ఉయ్యాలు ఊగుతున్నా వీడికి వచ్చి ఉయ్యాలు ఊగుతుండు చూడు. మొత్తం తిరిగి వచ్చి ఇలా కూర్చొని ఉయ్యాలు ఊగుతున్నా. రాముడు మాట్లాడేమన్నా,
ఏం మాట్లాడాలి?
పాట పాడు, పాట పాడు ఒకటి, పాట పాడవా?
జోల పాట పాడను,
ఏంటిది ఏంటిది ఏంటిది?
జోల పాట పాడను.
పాడు పాడు. రామ సక్కని సీతకి రాముడు రాముడు అందాల రాముడు
నన్ను వీడియోలో పెట్టకు.
పెడతా.
వద్దు వద్దు.
ఎందుకొద్దు? పాట పాడవా ఒకటి నా కోసం? రాముడు ప్లీజ్ ఒక పాట పాడవా?
ఫోన్ గుంజుకుంటా ఇప్పుడు,
పాట పాడవా?
ఫోన్ గుంజుకుంటా.
ఏ ప్లీజ్ పాట పాడవా ప్లీజ్, పాట పాడవా?
పాట లేదు ఏం లేదు.
ఏ పాడు, పాడవా ఒక పాట పాడవా?
ఫోన్ పాడ.
ఇప్పుడు మా రాముడు పాట పాడుతున్నాడు చూడండి, పాడవా? పాడవే ఒకటి, పాడవా అయితే?
చూడండి, నేను నిన్న మెంతం కూర తీసుకెళ్ళినా కదా, అయినా కూడా ఎంత బాగుందో, పచ్చగా ఆకులు, చెట్లు, ఏ సూపర్.
నా నా వీడియో కట్ చేయి పెట్ట.
నేను కట్ చేయ, ఎందుకు కట్ చేస్తా, తీసుకుంది ఎందుకు? ఇక్కడ చూడు, ఇగో ఇక్కడ ఒక నిమిషం ఒక నిమిషం, ఇగో జర్రసేపు నాకు తీసిపో ఉయ్యాల్లో. అయితే ఇంతసేపు ఆన్ లేకుండా తీసినావు. ఇగో వీడియో ఆన్ చేయకుండా నా తను పాట పాడిచ్చిండు మా రాముడు. మరీ ఇట్లనే అనే ఇప్పుడు మళ్ళీ పాడాలంటే నాకు అది రావద్దా? కానీ మస్తు హైలైట్ చేస్తుండే తెలుసా అసలు. నిన్న మటన్ హెడ్ కర్రీ కూడా ఎవరో అంటుండే, ఉడుకుతుంటే భలే తీసిండని. రాముడు ఇక్కడ చూడు, పాట పాడతా నీకోసం, పాడతా, నువ్వు పాడలేగా, నేను పాడతా నీకోసం. చెప్పు, పాడాలా వద్దా? ఎందుకు వద్దు చెప్పు, ఎందుకు వద్దు, ఎందుకు వద్దు? చాలా ఇంకా చెప్పు మరి మాటల్లో.
ఏమద్దు ఇంకా చాలు.
అయిపోయింది, ఆన్ ఆఫ్ చేస్తుండు. చీకటి అయిపోయింది. మోటార్కి అవి ఫిట్ చేసే వరకే, కెమెరాలు ఫిట్ చేసే వరకే ఇంత టైం పట్టింది. అది నేను రేపు వచ్చినప్పుడు వెలుగులో షేర్ చేసుకుంటా.
అన్నా రెండు సైడ్లు ఆన్ చేయి, రెండు సైడ్లు ఆన్ చేయి. రెండు సైడ్లు ఆన్ చేస్తేనే కదా నీకు ఇక్కడ వస్తుందా లేదా చూసేది.
అయితే ఈ ఆకుకూరకి ఇవి చెప్పినా కదా,
రెండు సైడ్లు ఆన్ చేయి,
రెండు ఆన్ చేయాలి.
పైకి కిందికి రెండు ఆన్ చేయి.
ఏంటిది,
చీమలు ఏడ చూసిన.
ఇగో ఆకుకూరకే ఇట్లా ఇట్లా ఉంది, ఇది పొడవుగుంది ఇక ఇది.
ఏది ఎంసీబీ ఆన్ చేయి ఫస్ట్. కింద
ఈ లిల్లీ పూలు అయితే మస్తు వాసన వస్తున్నాయి. ఇట్లా ఒక సైడ్కే పడతాయా, రెండు తిరుగుతుందా?
వాటర్ వస్తలేవనా? ఉంటుంది ఇట్లా పవర్ లాగా
ఓకే, అది ఎంత, ఎన్ని ఫీట్లు పడుతుంది?
మూడు ఫీట్లు నాలుగు ఫీట్లు చెప్పింది.
నాలుగా?
పడుతుంది.
ఇది దాకా పడుతుంది, ఇది ఇక్కడ పడుతుంది కదా, మళ్ళీ ఇగో ఆడ పడుతుంది, ఆడ పడుతుంది, ఆడ పడుతుంది చుట్టూ దీని ఇందాక
చివరి వరకు పడాలిగా మరి.
ఎంత పెట్టుకోవాలి
ఆడొకటి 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 పెట్టుకోవాలి.
ఆ, పడుతుంది పడుతుంది, ఇగో ఏడు వరకు పడుతుంది.
పడుతున్నాయి, కింది దాకా పడుతుంది, చెప్పు చెప్పు దాకా పడుతుంది.
కానీ ఇక్కడ రాలే. ఇగో ఇగో ఇక్కడ వరకు వస్తున్నాయి.
ఇక్కడ ఇక్కడ కాదు నీకు ఇట్లా తడుస్తుంటుంది కదా, తడిసినప్పుడు ఇక చిన్న ఇట్లా ఇట్లా తడుచుకుంటూ భూమి తడుస్తుంది కదా, ఇట్లా పైన పైన కదా పడేది.
ఓ ఏడు వరకు వస్తుంది. ఆ, ఓకే ఇగో పడుతుంది.
ప్రెషర్ కొట్టే కొద్దీ పడుతుంది.
ఎంత దూరం వస్తుంది?
ఇట్లా పైన అట్లా నాలుగు పెట్టుకుంటే
ఇంత దూరం వస్తుంది పృథ్వీ.
ప్రెషర్ని బట్టి వస్తుంది అది.
అమ్మో ఏంది ఇగో ఇక వాళ్ళు తగులుతుంది. నువ్వు త్రీ ఫీట్ అన్నావు, టెన్ ఫీట్ తగులుతుంది.
అది ప్రెషర్ ఎక్కువ వస్తుంది. అంటే మూడు ఫీట్లు చెప్పలేదా? ఎంత పడుతుంది అంటే మూడు ఫీట్లు అన్నాడు.
అదే మూడు ఫీట్లు పడుతుంది.
అవునా? ఇగో ఫిఫ్టీన్ ఫీట్ వస్తుంది చూడు.
ఆడి పడుతున్నట్టు.
ఇగో చూడనా, తడి కనిపిస్తుందా నాన్న? ఇగో చూడు, ఇగో
ఓ దాన్ని పడుతుంది.
ఇగో ఇగో
ఇగో ఒక పైపు సెంటర్లో తీసుకోవాలా, ఆడొకటి ఆడొకటి ఆడొకటి
అక్కడికి ఇక్కడికి అసలు ఫిఫ్టీన్ ఫీట్. అయితే ఇవి ఏం చేద్దామంటే మనం ఇప్పుడు ఎట్లా పెడుతున్నాం, అక్కడ ఒకటి అక్కడ ఒకటి నాలుగా,
ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవచ్చు. ఒకటి ఇరవై ఐదు రూపాయలు ఇది.
అంతేనా? పప్పి ఫోన్ తడిసిపోయి. ఇవి మనం ఆకుకూరలు వేసుకుంటే ఓ ఓ ఓర్నైనా ఇంత ఏంది దగ్గర నడవనీయకుండా అయిపోతుంది, మొత్తం రౌండ్ వస్తుంది. ఇది నాన్ స్టాప్ వదిలేయచ్చా మనము? అది ఆన్ చేసి
డ్రా పెడితే అంతే,
సేమ్ డ్రిప్పే మమ్మీ, ఇంకా డ్రిప్తో పాటే
ఇంకొంచెం ఇటే బెటర్ అది పృథ్వీ.
లేదు అంత.
అటే పెట్టచ్చు, కానీ ఒక పైపు తీసి మధ్యలో పెట్టేస్తాడు ఒక్కొక్క దాన్ని.
ఓకే మరి ఇట్లా అక్కడ వరకు పైప్ తీసేసి త్రీ ఉంటే చాలు.
మధ్య మధ్యలో పెట్టుకుంటే వెళ్ళిపోవాలి.
ఇగో ఇక్కడ ఒకటి, ఇక్కడ
అయితే అన్న దీనికి ట్యాప్స్ దొరుకుతాయి, దీని దీని ట్యాప్ దొరుకుతుంది కదా, ఆ ట్యాప్ పెట్టి ప్రెషర్ తగ్గించుకోవాలి.
ఫోర్ ఫోర్ ప్రెజర్ తగ్గించుకోవాలి.
ఇట్లా ప్రెషర్ తగ్గించుకుంటే చిన్న తక్కువ అయిపోతుంది,
అవును ఇగో ఇక్కడ వరకు వస్తుంది.
అర్థమైందా?
అంటే రెండు మూడు పెడితే సరిపోతాయి.
ఇన్ కేస్ ట్యాప్ దొరకలేదనుకో, ఇక్కడ టీ అయ్యి టీ ట్యాప్ ఉంటుంది కదా, అంటే పైకి వస్తావు కాబట్టి నుంచి అందాక ఒక్క టీ పెట్టుకొని ట్యాప్ పెట్టుకున్నాం అనుకో, ఇక్కడ ఎంత ప్రెషర్ కావాలో అంత ఎక్కువ సరిపోతుంది మీకు,
అదే
ఓకేనా?
అంతే. రేపు చూద్దాం రేపు మీ సంగతి. పైపు ఒకటి పెట్టేసి దీన్ని ఒక పైపు తీసేసి ఆడొకటి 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 నాలుగు పెట్టుకుంటే సరిపోతుంది.
మిడిల్లో
నీకు అది ఎంత ఎంత వదినాయిగో ఇది ఒక ఒక మడి ఉంది కదా, మడి ఆడొకటి ఒకటి ఆడొకటి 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 పెట్టుకోరు.
మూడే సరిపోతాయి మస్తు. అంతే.
పెట్టుకొని ప్రెషర్ తగ్గించుకోరు.
ఓకే
ప్రెషర్ తగ్గించుకుంటే ఏంటంటే అక్కడ రౌండ్ వరకు పడుతుంది, అక్కడ రౌండ్ వరకు పడుతుంది. అక్కడ ఇక్కడ పడ్డది అనుకో మీకు లెవెల్ అయిపోతుంది.
అవును ఇంకా పట్టణ అవసరం లేదు, డ్రిప్తో పాటు వేసేసినామంటే ఆకుకూరలకి ఇగో మంచిగా పడుతుంది ఇక.
భూమి భూమి తడిస్తే సరిపోతుంది మీకు, అది కింది దాకా పోనవసరం లేదు కదా, అది వేర్లు పైన పైనే ఉంటాయి కాబట్టి.
ఓకే ఇంతే అండి, చీకటి అయిపోయింది. టైం ఎంత అయింది?
ఏడు బాబు.
ఏడుంబావు. ఇగో ఇంతసేపు అయింది, మా పృథ్వీ ఇంతసేపు చేసిండు. ఇప్పుడు చీకటి అయింది. ఇంకా అవన్నీ మళ్ళీ వచ్చినప్పుడు నేను అవన్నీ క్లియర్గా చూపిస్తా. మనం మోటార్కి పెట్టించిన అవి కానీ సీసీ కెమెరాస్ అవంతా కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఇప్పుడే లాంగ్ ఎక్కువైపోయింది. అయితే ఈ డ్రిప్ కూడా ఇక్కడ స్టార్ట్ చేసిండు, లేట్ అయిపోయింది కదా. ఈ రోజుకి ఈ వీడియో ఇంతే అండి. ఎట్లుంది కామెంట్ చేయండి.